నేను పిఠాపురం నుంచే వెళ్ళిపోతాను.
అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి?
పిఠాపురం నుంచే వెళ్తాను, మీరు నన్ను పిఠాపురం నుంచే పంపించాలి.
ఊరుకోరా, వర్క్ నేర్చుకోరా, వదిలిపెట్టరా, వదిలిపెట్టరా రే, వదిలిపెట్టరా.
నన్ను అవమానిస్తున్నారు, నన్ను దూరం చేస్తున్నారు, నన్ను దూరం చేయాలని చూస్తున్నారు.
జనం మీద ఏదో ప్రేమ వలకపోస్తున్నట్టు ఏం యాక్ట్ చేస్తున్నావురా? నువ్వు ఎంత యాక్ట్ చేసినా నాగార్జున గారి ఫోకస్ మొత్తం నా మీదనే ఉంది.
నేను వెళ్ళను.
నా బాధ ఎవరితో చెప్పుకోను.
ఎక్కడి నుంచే వెళ్తా, ఎప్పటి నుంచే.
గోవిందా గోవిందా.
ప్రజలు నిజాన్ని తెలుసుకోవాలి. అది చూడండి.
కాకినాడ ఎంపీ వంగా గీత తమ ఆస్తిని బలవంతంగా తీసుకోవడమే కాక బంగారం, నగదు చోరీ చేయించారని ఎంపీ వదిన ఉప్పల కళావతి ఆరోపించారు.
దీనికి మీరు ఏమంటారు సార్?
తన భర్త ఉన్నప్పుడే బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారని కన్నీటి పర్యంతమయ్యారు.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఈ సమస్యను పలుమార్లు పోలీసుల దృష్టికి తీసుకెళ్లినా స్పందన కరువైందని వాపోయారు.
ఆస్తుల కోసం మేము ఏమన్నా కేసులు వేసి ఆవిడ
బాధపడకండి, అర్థమైన ఎదవలు చూసుకోవడానికి ఏడు కొండల స్వామి ఉన్నాడు కదా.
ఈ పాటికి నా కేసు సాల్వ్ అవ్వాలి కదండి. ఏం మాట్లాడలేదండి, ఆస్తులు తీసుకున్నా ఊరుకున్నా.
సారీ.
అయినా ఏమో మరి మా మీద ఎంత కక్ష కట్టి
ఇదయ్యా మీ అసలు రూపం.
అవునరా. ఈదికి లాగి మా ఇంట్లో ఉన్న డబ్బు బంగారం దోయించేసిందండి.
చిచి, సంస్కారహీనులు.
దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసింది ఎవరు?
ఇదో ప్రశ్న, సమాధానం.
మా పార్టీ, మా పులివెందుల పులే, మా జగనన్న.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
అయితే దళిత డాక్టర్ సుధాకర్ ని పిచ్చోని చేసింది ఎవరు?
మేమే, మా పార్టీయే.
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడు.
అయితే పులివెందులో దళితులు ఇల్లు తగలబెట్టింది ఎవరు?
మేమే, మా మా అన్న, మా కసి, మా వైసీపీ పార్టీది.
బాగుపడతావు పిచ్చి వెధవా.
ఏవో ఎప్పుడు వాళ్ళైనా మా మా ఏం అడగరా?
లేదు లేదు సార్, మీకు కూడా వస్తున్నాయి సార్ క్వశ్చన్స్. బీసీ రిజర్వేషన్లు తగ్గించింది ఎవరు?
మా అన్న జగన్ రెడ్డి, గర్వంగా చెప్పుకుంటాం.
అమ్మో, నీలో శాడిజం కూడా ఉందన్నమాట.
అయితే ముదిగొండ గంగవరంలో బీసీ రైతుల్ని కాల్చి చంపింది ఎవరు?
అన్న, ఆడ పౌరాల గుట్లో కలిసిన ఆయన రాజన్న.
మీరు ఇవన్నీ ఏం పట్టించుకోకండి, నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
అయితే బీసీ అమర్నాథ్ గౌడ్ ని చంపింది ఎవరు?
మా పార్టీ కార్యకర్తలు, మా వైసీపీ పార్టీ కార్యకర్తలు, మా రెడ్లు.
ఆహా.
మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి
మహిళా విజయానికి ప్రతీక.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
సత్యభామ గారి విజయమే మహిళలందరికీ వర్తిస్తుంది. అండ్ మహిళా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో
మెంటల్ మెంటల్ తిక్క తిక్కగా మాట్లాడుకు.
రిపీట్.
అండ్ మహిళా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో
రిపీట్ నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఓకే, రాష్ట్రంలో పరిపాలన ఎట్లుంది?
చెత్త నా కొడుకు చెత్తలానే ఉంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఆ చెత్త నా కొడుకు ఎప్పుడు వెళ్ళిపోతాడని దండాలు పెడుతున్నాం.
ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతే బాగుంటుంది అనిపిస్తుంది, రేపే పోతే బాగుంటుంది అని
పూజలు చేస్తున్నా ఆడు గురించి, పూజలు కూడా చేస్తున్నా. చెత్తకు పన్ను వేసాడు, ఏ రా ఏ ముఖ్యమంత్రి వేయలేదు, ఈడేసాడు చెత్తకు పన్ను.
దృష్టికి
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.